అరణ్యకాండము 15వ సర్గము. సీతారామ లక్ష్మణులు పంచవటిని ప్రవేశించుట. అనేకములైన దుష్ట సర్పములు మృగములు కల ఆ పంచవటిని చూచి అంబుజనేత్రుడగు రాముడు ఆనందముతోనున్న సౌమిత్రిని చూచి మధురమైన మాటలతో సంతోషముగా ఇట్లనెను: లక్ష్మణ, అందమైన పంచవటి అను ప్రదేశమిదే. పూచియున్న మంచి పువ్వులతో కూడిన లతలు వృక్షములతో కన్నుల పండువగానున్నది. ఓయి నేర్పరి, బాగుగా ఆలోచించి భూపుత్రికిని నీకును నాకును ఎక్కువగా సంతోషం కలుగునట్లుగా ఆశ్రమమిచ్చట నిర్మింపదగునో చెప్పుము. నీళ్లకు దగ్గరగా నుండి అందమైన వనములు మనస్సునకు సంతోషం కలిగించు చోటులు కలిగి మిర్రు పల్లములు లేక సమప్రదేశమై ఉండి ఎక్కువగా పువ్వులు కట్టెలు దర్భలు సమీపముగా నుండి ఇసుక తిన్నెలు కలిగి ఉన్న యొక్క నిర్మల ప్రదేశమును చూడుము అని చెప్పగా లక్ష్మణుడు చేతులు జోడించి జానకీదేవి సమక్షమున నిట్లు విన్నవించెను. భూమిని రంజింపజేయువాడా, ఇచ్చట మీరు స్థిరముగా నూరేండ్లు సంతోషముతో నివసింప మీకు నేను సేవకుడనై యుండువాడను గాన మీరే మీకిష్టమగు ప్రదేశమును చనువుతో నాకు ఆజ్ఞాపించుడు అని చెప్పుచున్న మహాత్ముడు లక్ష్మణుని మాటలకెంతో తృప్తి నొంది సంతోషమును పొంది రాఘవుడు తానే తగిన ప్రదేశమును చూచి తమ్ముని చేతిని తన చేతితో పట్టుకుని విలాసముగా నిట్లనెను. సోదరా, ఈ స్థలము సమముగానున్నది, పుష్పించిన చెట్లతో నిండియున్నది. ఆశ్రమమునిచ్చట నిర్మింపుము. సుమిత్రాత్మజ, అదిగో సూర్యసమానమైన తేజముతో నొప్పుచున్నవియును సుగంధములు కలవియునగు పద్మములతో ప్రకాశించుచున్న పద్మ సరోవరము సమీపముననేయున్నది. అందముగా పుష్పించిన చెట్లు గలదియు బెగ్గురు పక్షులు హంసలు చక్రవాకములు గలది అయి అగస్త్య మహర్షిచే చెప్పబడిన గోదావరి నది ఇదియే. మిక్కిలి మనోహరమై యొప్పుచున్నది చూడుము. సుందరమైన గుహలు కలిగి నెమళ్ల యొక్క సమూహము సంతోషముతో కూయుచుండగా నాలుగు దిక్కులను పువ్వులతో కాయలతో వృక్షములు ప్రకాశించుచుండా పర్వతములవిగో చూడుము. దూరముగాక దగ్గరగాక యున్నవి. చాలా చోట్ల బంగారము వెండి రాగి మొదలైన ధాతువులచే నింపుకొల్పుచున్న భూప్రదేశములు అనేక వర్ణములతో నలంకరింపబడిన ఏనుగుల వలేనున్న విధమును చూచితివా సోదరా. మద్ది తాడి చీకటి చెట్లును ఎత్తైన మామిడి చెట్లును ఇప్ప చెట్లును ఎర్ర కాంచనపు చెట్లును అశోక వృక్షములను కానుగ చెట్లును వావిలి చెట్లను చందన వృక్షములను విరిగి చెట్లును సంపెంగ చెట్లును పారిజాత వృక్షములను కడిమి చెట్లును వేప చెట్లును వెలగమ్రానులను తక్కొలపు చెట్లును పొగడ చెట్లును టేకు చెట్లును మోదుగ చెట్లును కొండగలిగొట్టు చెట్లును కలిగి ఈ కొండలు వెలయుచున్నవి. ఈ ప్రదేశము కొనియాడబడినది. మృగములతో పక్షులతో నిండి సుందరమై పవిత్రమై ఉన్నది. తమ్ముడా, పక్షిరాజు సహాయుడై ఉండగా మనమిచ్చట నివసించదము అనగా సూర్యవంశవర్ధనుడగు లక్ష్మణుడు వేగముగా అన్నగారికై విలాసమైన యొక్క ఆకుటింటిని నిర్మించెను. లక్ష్మణుడు పంచవటి యందు పర్ణశాల నిర్మించుట.
నేలయందు పునాదులను త్రవ్వి బాగుగా గోడలను పెట్టి వెదురు బొంగులను స్తంభములుగా నిలబెట్టి వానిపై వెదుళ్లను పరిచి వాసములను పొందించి నారతో చక్కగా బిగించి కట్టి పోదరెల్లు గడ్డిని చక్కగా పైన గప్పి నేల చదునగునట్లు దిమ్మెసగొట్టి భూమిని చదును చేసి తొందరగా గోదావరి నదికి వెళ్ళి స్నానము చేసి పండ్లను పువ్వులను తెచ్చి బలులు సమర్పించి శాంతికార్యములను శాంతముగా చేసి లక్ష్మణుడు అన్న దగ్గరకు వెళ్ళి తోడ్కొని వచ్చి దానిని చూపించెను. సీతాసమేతుడే రామచంద్రుడు ఆ పర్ణశాలను చూచి సంతోషభరితుడై తమ్ముని దగ్గరకు తీసుకుని కౌగిట చేర్చి ప్రేమ యుప్పొంగుచుండగా నిట్లనెను. గొప్ప మనస్సు గల ఓ తమ్ముడా, నీవు చేసిన ఈ గొప్ప పనికి ప్రతిగా పారితోషకమేమియో నీయలేనుగాన నిన్ను మెచ్చుకొనుచు కౌగిలించుకొంటిని. నాయనా, నీ శక్తికి ఏమనగలవాడను అనగా నీ మనస్సు నాకు తెలియను. ఇట్టి కృతజ్ఞుడవైన నిన్ను పుత్రునిగా గన్న తండ్రి అతి పవిత్రుడు సుమా. నిన్ను నాతో కూడా పంపించుట చేత నింతకాలము నిలిచియున్న వాడను అని చెప్పి దేవతలు స్వర్గమునందువలే పవిత్రుడైన రాముడట కొంతకాలము నివసించెను. అరణ్యకాండము 15వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.